శుభం భూయాత్. kethu గ్రహాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. kethu రాజ్యంలో ఉంటే చతుర్థంలో మనకి ఇక్కడ rahu ఉన్నట్టు కనబడుతుంది. సో kethu రాజ్యంలో ఉన్నాడు. రాజ్యము అంటే చేసే ఉద్యోగ స్థానము, వ్యాపార స్థానము, చేసే ప్రొఫెషన్. ఒక మనిషిగా జన్మించిన తర్వాత తను ఎటువంటి వ్యాపారం చేసుకుంటూ జీవన విధానం గడపాలనుకుంటున్నాడో అది దశమక్షేత్రం అంటాం. అక్కడ ఎప్పుడైతే kethu ఉన్నాడో ఇక్కడ చతుర్థంలో rahu ఉంటాడు. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా చతుర్థంలో rahu ఉన్నప్పుడు అంటే ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి, విద్య గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఈ నాలుగు భాగాల్లో rahu ఎటువంటి స్థితిని తీసుకురావాలో వాడు తీసుకుని వస్తుంటే kethu రాజ్యంలో ఉండి మోక్ష మార్గం చూపిస్తుంటాడు. అంటే 1 కోటి రూపాయలు అప్పు చేసాం అనుకోండి, దాన్ని ఎలా తీర్చాలో kethu చెప్తుంటాడు. ఒక తల్లికి అనారోగ్యం కలిగిందో దానికి ఎలా మోక్షం పొందాలో మనకు kethu రాజ్యంలో చెప్తాడు. ఎటువంటి కర్మలు చేస్తే తల్లి యొక్క బాధ నుండి బయటపడుతుంది. విద్య, ఒక విద్యలో మాయా విద్యలో మీరు ఉన్నా అంటే అందులో బయటపడడానికి, ఆ పాస్ అయ్యి సక్సెస్ఫుల్ అవడానికి ఎటువంటి మార్గం చూడాలి, ఎటువంటి ప్రక్రియ చేయాలనేది kethu రాజ్యంలో చెప్తుంటాడు. అంటే చతుర్థ rahu రాజ్యంలో kethu, చాలా అద్భుతమైన కాంబినేషన్ ఇది. ఈ కాంబినేషన్లో మనకి ఏంటవుతుందంటే ప్రతి ఒక్క సమస్యకి సమస్య వస్తూనే ఉంటుంది, పరిష్కారం kethu చూపిస్తూనే ఉంటాడు. చతుర్థంలో rahu వచ్చాడు అంటే మనకు ఆల్మోస్ట్ మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇస్తూ ఉంటాడు మాయారూపంలో. ఒక మనిషికి ఈ ప్రపంచంలో ఏంటంటే కావాలో, ఒక ఇల్లు కావాలి, ఒక వాహనం కావాలి, ఒక ధనం కావాలి, ఒక విద్య కావాలి, ఒక ఆదరణ కావాలి, వంశోద్ధారకుడిగా నిలబెట్టడానికి తల్లి నుండి దీవెనలు కావాలి, తల్లి యొక్క స్థితిగతులు తెలుసుకోవాలి. ఇవన్నీ చతుర్థ స్థానం గురించి వాడు చూసుకుంటుంటే కరెక్ట్గా పదో ఇంట్లో ఉండి వీటన్నిటికీ మోక్షం ఎలా బయటపడాలని చూపిస్తాడు. అప్పు చేస్తే ఎలా తీర్చాలి, చదువుకుంటే దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, తల్లిగారు అనారోగ్యం దాన్ని ఎలా మనం రెక్టిఫై చేయాలి, ఇల్లు కొనుక్కుంటే ఆ అప్పు ఎలా తీర్చాలి, ఇలాగా మనం చేసే ప్రతి పనికి రిజల్ట్ అనేది kethu అని చేస్తాడు. అసలు జీవితంలో rahu కేతువులు జ్యోతిషాస్త్రపరంగా మనం చెప్పేది ఒకటే విషయం ఏంటంటే, rahu చేసే ప్రతి పనికి మోక్షాన్ని ఇచ్చేవాడు కేతువు. ఇది సింపుల్గా అండర్లైన్ చేసుకోండి అందరూ. ఒక కష్టం వచ్చింది అంటే ఒక rahu వల్ల ఒక మాయా ప్రపంచంలో కష్టం వస్తుంది, దాన్ని మోక్షాన్ని చూపించి ఏ విధంగా చేస్తుందని చెప్పేవాడు kethu. అంటే మొట్టమొదట మన హైందవ సాంప్రదాయంలో మన వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏ సమస్య వస్తున్నా ముందు గణపతి ఆరాధన చేయడం కారణం అంటే kethu ప్రతిష్టాన దేవుడు గణపతి కాబట్టి. ఏ సమస్య అయినా ఒక సమస్య నుండి బయటపడడం అంటే మోక్షం. ఆ మోక్ష మార్గం చూపించేది ఎవరంటే kethu. ఈ rahu కేతుల మధ్య మిగిలిన అన్ని గ్రహాల నుండి వాళ్ళ యొక్క డ్యూటీలు ఎలా చేయాలో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరుండే ప్రదేశాన్ని బట్టి వాడు ఎటువంటి డ్యూటీ చేయాలని చెప్పి అటువంటి డ్యూటీ చేస్తూ మనం జాగ్రత్తగా నడిపించేవి మాత్రం ఇవి రెండు గ్రహాలు యొక్క సమన్వయపరుచుకుంటూ మధ్యలోనూ నడిచేది ఈ మానవుడు. జ్యోతిషాస్త్రం కూడా అదే చెప్తుంది. ఒక rahu మహాదశ, ఒక kethu మహాదశ ఒక్కొక్క దశల్లో ఏ విధంగా జరుగుతుంది చెబుతూ ఈ మాయా ప్రపంచంలో నడుచుకుంటూ ముందుకు తీసుకెళ్లే మార్గం చూపించేదే జ్యోతిషాస్త్రం.
ఇందులో చతుర్థ rahu రాజ్యంలో kethu ఉన్న స్థితిగతుల్లో మనకు ఒక వైభవాన్ని చూపిస్తూ అందులో బయటపడడానికి మార్గం కూడా చూపిస్తాడు. కాబట్టి ఇది అద్భుతమైన స్థితిని చెప్పడానికి అవకాశం. దీని కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలు కనండి, డెఫినెట్గా మీకు ప్రశ్నకి సమాధానంగా రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.